సిఎంఆర్ ఇప్పుడు మన శ్రీకాకుళం జీటీ రోడ్లో మరింత పెద్దగా, మరింత విశాలంగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల గారిచే డిసెంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
మీరు రండి, నేను వస్తున్నా C M R Shopping Mall, G T Road, Srikakulam. See you there.
C M R Shopping Mall, G T Road, Suryamahal Junction, Srikakulam.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించారు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. వాళ్ళు ఏ విధంగా చెప్పారు అంటే, అప్పుడు అమరావతిని కమ్మరావతి అని, కాపులు కమ్మలు అన్నట్టుగా కమ్మలు కాపు కాస్తున్నారా అని ఇలా రకరకాల స్లోగన్స్ జనంలోకి తీసుకువెళ్ళి సేమ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను పోటీకు దింపుతూ, అది కూడా ఎలాగా అంటే ఫస్ట్ అభ్యర్థులను ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులను నిలబెట్టకుండా జనసేన కానీ టీడీపీ నేతలు కానీ, అంటే అధిష్టానం అంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరినైతే ఆయా నియోజకవర్గాలకి క్యాండిడేట్ని నిలబెడతారో వాళ్ళని బట్టి ఈయన కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సేమ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని నిలబెట్టారు. ఎందుకు? సేమ్ సామాజిక వర్గం అయితే ఓట్లు ఏమన్నా అటు ఇటు కన్ఫ్యూజన్ అయినా కూడా తేడా వచ్చినా కాస్త అటు ఇటుగా గెలుపు సాధించే అవకాశం ఉంటుంది, అటు ఇటు జనాలు బేరీజు వేసుకొని ఓటేసే అవకాశం ఉంటుంది అన్నట్టుగా అదొక టైపు కులాల మధ్య కుంపటి పెట్టడానికి, చిచ్చులు పెట్టడానికి అనే మాట అయితే రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. ఈ అమరావతి కమరావతి ఎన్ని చూస్తుంటే ఒక రకంగా నిజమే అనిపిస్తోంది. ఉదాహరణకి మొన్న నూజివీడులో గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో అసలు అక్కడికి వెళ్ళింది ఎవరు? ఒకసారి జనరల్గా ఆలోచిద్దాం. అక్కడికి వెళ్ళింది జోగి రమేష్. వాళ్ళు పేపర్లో ఏమని ఇచ్చారు? బీసీ నాయకులకి సానుభూతి పరంగా ఏదో సానుభూతి తెలియజేస్తున్నట్టుగా వచ్చారు. అసలు జోగి రమేష్ అనేవాడు అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండాల్సిన వాడు టీడీపీ కార్యక్రమంలో ఏం పని చేస్తున్నాడు, అక్కడ ఏం చేస్తున్నాడు, ఆ నాయకులతో పని ఏంటి అనేది నిలదీయాలా వద్దా జగన్మోహన్ రెడ్డి? లేకపోతే ఆయన కింద ఇంకెవరో ఒకరు ఉంటారు కదా, మరి అతన్ని నిలదీయాలిగా. అది వదిలేశారు. బీసీ నాయకులు, టీడీపీ నాయకులు, టీడీపీ నేతలు అన్నట్టుగా సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. అసలు జోగి రమేష్ అనే వ్యక్తి ఎందుకు వెళ్ళాడు, మనకేం సంబంధం రా బాబు అని రెండు లెంపకాయలు ఇవ్వకుండా అసలు నీదే సరిగ్గా లేదు, అవతల సంగతి మనకెందుకు అనేది వదిలేశారు. సానుభూతి పాపం చూపిస్తున్నారు ఎవరి మీద? టీడీపీ నేతల మీద. అయినా ఈ కార్యక్రమం అందరికీ తెలిసిందే, ఏమిటి? గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ అనేది. అయితే ఇది పార్టీలకు సంబంధించింది కాదు, లేకపోతే కులాలు మతాలకు సంబంధించింది కాదు. అది విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఎవరిని పిలిచారో, ఎవరైతే రావాలనుకున్నారో వాళ్ళు వచ్చారు. దాంట్లో జోగి రమేష్ వెళ్ళాడు. ఒకవేళ గొడవలు వస్తే వాళ్ళలో వాళ్లే చూసుకుంటారు.
వాళ్ళ పేపర్కి ఏం సంబంధం? పేపర్లో మళ్ళీ ఏమని సానుభూతి, ఏమని బీసీల మీద అంట, అంటే సామాజిక వర్గాల్ని. ఇక్కడ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే ఎంచుకున్నారో సేమ్ అదే మళ్ళీ ఎంచుకుంటున్నారు. ఎలా? కులాల మధ్య చిచ్చు పెట్టేలా, పార్టీ నాయకుల మధ్య చిచ్చు పెట్టేలా. ఈ లాజిక్ని తెలుగు తమ్ముళ్ళు మిస్ అవుతున్నారా అంటే అవుననే అంటున్నారు రాజకీయ నాయకులు. ఎందుకు? విశ్లేషకులు కూడా ఏం చెప్తున్నారు? అసలు జగన్ లక్ష్యం ఏంటి? జోగి రమేష్ని పంపించాడు. జోగి రమేష్ని ఎందుకు పంపించాడు? ఏ లాజిక్ లేనిదే రాడు కదా, ఊరికే ఎందుకు వస్తాడు? అసలు అది ఎవరి కార్యక్రమం? ఎందుకు ఎవరికి వెళ్ళే రైట్ ఉంది? ఎవరైనా వెళ్ళొచ్చు అనుకుంటే అసలు యాక్చువల్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు రారు, అందరికీ తెలిసిందే. టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు ఎక్కడ కలవలా. కానీ జోగి రమేష్ మాత్రమే ఎందుకు వెళ్ళాడంటే హైకమాండ్ ఆదేశమేమో, ఎవరికి తెలుసు? తెలియదు కదా. పోనీ వెళ్ళాడు, వెళ్ళి తెలి తెలియకుండా వెళ్ళుంటే మాత్రం మందలించాలి. ఒకవేళ తెలిసి వెళ్ళినా ఏం చెప్పాలి? కవర్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ రోజు ఏమని, మా జోగి రమేష్ గౌతు లచ్చన్నని ఆదర్శంగా తీసుకుని వెళ్ళాడనో, లేకపోతే ఒకప్పుడు ఫ్రెండ్స్ కాబట్టి అలాగే వెళ్ళాడనో, లేకపోతే ఏదో ఒకటి కవర్ చేసుకుంటూ రావాలి. అసలు వాళ్ళు ఇచ్చిన పేపర్కి సంబంధించిన మ్యాటర్లు అక్కడెక్కడా కూడా ఒకసారి మీరు కూడా ఆ పేపర్ చూడండి, సానుభూతి వ్యక్తం చేస్తున్న పేపర్ ఉంది వాళ్ళది, ఒకసారి చూడండి. అక్కడెక్కడైనా జోగి రమేష్ పేరు మీద ఏమైనా ఉందా? మందలిచ్చినట్టు లేదు, లేకపోతే ఎందుకు వెళ్ళావని క్వశ్చన్ చేసినట్టు లేదు, లేకపోతే వెనక ఒకవేళ తప్పు చేసినా వెనకేసుకురావాలి. ఎందుకంటే అది వైఎస్ఆర్సీపీ యొక్క లక్ష్యం అది. ఏమని, తప్పు చేసినా సరే మేము ఆ తప్పు చేయలేదు, మనం ప్రూఫులతో చూపించినా సరే ఆ తప్పు చేయలేదు అనేది వాళ్ళు ఫస్ట్ నుండి మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ. మరి ఇప్పుడు జోగి రమేష్ని ఎందుకు వెనకేసుకురాలా ఒకసారి మీరు ఆలోచించండి. ఎక్కడ నుంచి ఎక్కడికి ఆలోచిస్తున్నాడు జగనన్న అనేది ఒకసారి ఆలోచించండి. మొన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, జగనన్న అంటారేంటి, జగన్ రెడ్డి అనొచ్చు కదా అని. ఏదో ఫ్లోలో జగనన్న జగనన్న అని వచ్చేస్తుంది, దానికి కూడా మీరు నన్ను తిట్టకండి. అంటే ఒకటే విషయం నేను చెప్పదలుచుకుంది, కులాల మధ్య కుంపటి రాజేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అయినా విడదీయాలి తెలుగుదేశం పార్టీ నాయకులను, లేకపోతే కూటమి నేతలను టార్గెట్తో ఉన్నాడు ఆయన. ఎందుకున్నాడు? ఆయన దగ్గర నుంచి చాలామంది నేతలు వెళ్ళిపోతున్నారు, ఆ విషయం అందరికీ తెలిసింది, అవునా? మరి అటువంటి వాళ్ళని ఎలా కాపాడుకోవాలి? అసలు ముందు ఆ పనిలోనే ఉండాలి. ఎంతమంది వెళ్ళారు? బాలినేని శ్రీనివాస్, వాసిరెడ్డి పద్మ, అవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్, వీళ్ళందరి లిస్టు తీసుకుంటే వీళ్ళందరూ పక్కన పెట్టండి. ఇంకా లిస్టులో ఉన్నారు ఎవరు? విడదల రజని, మేకతోటి సుచరిత, ధర్మాన ప్రసాదరావు, అప్పుడప్పుడు ఆ పేరు వినపడుతుంది, ఆదిమూలపు సురేష్. ఇంకా ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది ఇంకా క్లారిటీ అయితే రాలా. ముందు అసలు వాళ్ళని నిలుపుకోవాలి కదా అని కొంతమంది అడుగుతుంటే ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, పిచ్చోళ్ళారా, జగనన్న ఎక్కడి నుంచి ఎక్కడికి ఆలోచిస్తున్నాడు తెలుసా? అదే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి ఎక్కడికి ఆలోచిస్తున్నాడో తెలుసా? కులాల మధ్య కుంపటితో స్టార్ట్ చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు? నేతల మధ్య గొడవల దాకా వెళ్ళాడు. మీరు గమనించారా? తెలుగు తమ్ముళ్ళు ఒకళ్ళొకళ్ళు విమర్శించుకోవడం మొదలు పెట్టేశారు. అప్పుడే ఆ ఉచ్చులో పడిపోయారు, జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో పడిపోయారు. ఒకరికొకరు విమర్శించుకోవడం మొదలెట్టేసుకున్నారు కూడా ఆల్రెడీ.
పార్టీలో ఉండాలా వద్దా అనే ఉద్దేశంలోకి వెళ్ళిపోతున్నాము అన్న విషయం కూడా బయటకు వచ్చేసింది. ఎవరికి వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు, అధిష్టానం పట్టించుకోవట్లేదని కొంతమంది అయితే, పార్టీలో ఉండాలా వద్దా, ఎప్పటి నుంచో ఉన్న మమ్మల్ని పట్టించుకోకుండా ఇప్పటి నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఎలా జాయిన్ చేసుకుంటారు, ఇవన్నీ మాట్లాడుకుంటూ వస్తున్నారు. అంటే ఏంటి, ఒకళ్ళ మీద ఒకళ్ళు వ్యక్తిగత దూషణలకి దిగబోతున్నారు, ఇండైరెక్ట్గా దిగారు కూడా. మరి ఇదైనా పార్టీలకు సంబంధించింది కదా, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. అది పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, లేకపోతే ఇంకేదైనా BJP కూటమి వాళ్ళు కాబట్టి మరి వాళ్ళల్లో వాళ్ళు అంతర్గతంగా పార్టీ అంతర్గత వ్యవహారం అది వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. ఈలోపైన సానుభూతి ప్రదర్శించడం ఏంటో, బీసీ నాయకుల్లో చిచ్చు, బీసీ నాయకులకు గౌరవం లేదు, యనమల రామకృష్ణుడి దగ్గర నుంచి మొదలుపెట్టారు. మళ్ళీ అసలు సంబంధమే లేదు. అంటే ఎంత దూరం ఆలోచిస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేది ఆలోచించండి. టీడీపీ తెలుగు తమ్ముళ్ళు ముఖ్యంగా ఆలోచించండి. ఏమని, మీకు ఆల్రెడీ చిన్న డ్రాప్ వేశాడు రగల్చడానికి. ఒక అడవి అడవి ఒక చిట్టడవి అడవి మొత్తం తగలబడిపోవాలంటే ఎంత మంట కావాలి, చిన్న అగ్గిరవజాలు. సేమ్ జగన్ అన్న అదే స్ట్రాటజీ వాడుతున్నాడు. మీరందరూ రియాక్ట్ అవ్వకండి. అయినా రాజకీయ చాణక్యం తెలుసు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ఏమో మాట విధానం చాతుర్యం అన్నీ తెలుసు అంటారు. మరి అలాంటి వాళ్ళకి తెలీదా ఎవరిని జాయిన్ చేసుకోవాలి ఎవరిని జాయిన్ చేసుకోకూడదు అన్న విషయం వాళ్ళకి తెలీదా? జగన్ యొక్క ప్లాన్లను మీరు తిప్పికొట్టాల్సింది పోయి జగన్ యొక్క ఉచ్చులో పడితే ఎలాగా? ఒకసారి జనరల్గా ఆలోచించండి. మీరు ఎక్కడి నుంచి మొదలు పెట్టారు? చిన్న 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 విషయాలు ఎక్కడ దాకా వెళ్ళారో తెలుసా? ఆయన ఎంత దూరం ఆలోచించారు తెలుసా జగన్మోహన్ రెడ్డి? వైఎస్ఆర్సీపీ ఆలోచన విధానం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ వలసదారులను మేము జాయిన్ చేసుకోం అని ప్రకటించే వరకు ఎంతకైనా వెళ్తాడు. వైఎస్ఆర్సీపీ వాళ్ళని మేము జాయిన్ చేసుకోము అని వాళ్ళంతట వాళ్ళు ప్రకటించే వరకు. ఎందుకంటే వాళ్ళు ప్రకటిస్తేనే ఇందులో ఉన్న అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఎవరు అటు వెళ్లకుండా ఉంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం అయితే ఖచ్చితంగా అదే. ఎందుకంటే వీళ్ళని ఆపాలి. ఎలా ఆపుతాడు? ఏం చేసినా ఆపలేం. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అతని నెగిటివ్ ఏంటి అన్నది ఆల్రెడీ అతనికి తెలిసిపోయింది కదా. మరి ఎలా ఆపుతాడు? ఇంతకన్నా వేరే మార్గం లేదు. దేంతో మొదలు పెట్టారు? కులాల మధ్య చిచ్చు, చిన్న చిచ్చు, పార్టీల మధ్య చిన్న చిచ్చు. జోగి రమేష్ని ఎంటర్ చేశారు. తెలుగు తమ్ముళ్ళు ఉచ్చులో పడిపోయారు. ఇది తప్పుగేం కాదు, కానీ ఎవరి బాధ వాళ్ళకు ఉంటుంది. ఫస్ట్ నుంచి మేము పనిచేస్తున్నోళ్ళం కదా అని. కాకపోతే మీరు ఆలోచించాల్సింది ఒకటే, ఏమిటది? జగన్ వేసే ఉచ్చులో పడొద్దు, పార్టీకి అండగా ఉండండి, జగన్ ఇప్పుడు కాదు ఈ నాటకాలు ఆడుతున్నది అనేది రాజకీయ విశ్లేషకులు అయితే పదే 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 చెప్తున్నారు. ఈ కులాల్ని మతాల్ని ఇదివరకు రాజకీయాలకు వాడతారన్నది అందరికీ తెలుసు, కానీ ఇంత దారుణంగానా, ఇంత దారుణంగా వాడే వ్యక్తిని రాజకీయ విశ్లేషకులు అయితే ఎవ్వరూ చూడలేదని చెప్తున్నారు వాళ్ళు. ఇంత దారుణంగా ఒక కులాన్ని ఒక మతాన్ని తీసుకొని అలాగా అంత బాగా వాడుతున్నాడు రాజకీయాలకే అని ఎవరినైనా పేరు చెప్పండి అయ్యా అంటే అందరు చెప్పే పేరు ఒకే ఒకటంట, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని. కాబట్టి ఈ పొలిటికల్ అనలిస్టులు అందరూ చెప్పే మాట ఏంటంటే, అతను ఎటువంటి ఉచ్చు పనినా ఆలోచించి మాట్లాడండి, ఆలోచించి డిస్కషన్ చేసుకోండి, సామరస్యంగా పరిష్కరించుకోండి. జగన్ వేసిన ఉచ్చులో పడద్దు, అదంతా జగన్ నాటకం. కాబట్టి మీరు అలాగే కొట్టుకుంటామంటే ఎవరు చేసేది ఏం లేదు, అది వాళ్ళకి ప్లస్ అవుతుంది, మీకు మైనస్ అవుతుంది అని అయితే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైనా సరే కలిసికట్టుగా ఉండటానికి ప్రయత్నించండి, ఒకరినొకరు దూషించుకోవడం ఆపేయండి, ఏం జరిగినా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి. ఈ ట్వీట్లు, ఎక్స్లు, తిట్టుకోవడం, ఫేస్బుక్లు ఇవన్నీ ఆపేసేయండి. ఏదన్నా ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి, మీలో మీరు పరిష్కరించుకోండి, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకండి అని రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు.